Hello friends, top cutting చేసి పెడతా. Forty two size Punjabi dress top. ఇప్పుడు హైట్ వచ్చి ఫార్టీ సైజుది, హైట్ ఫార్టీ ఉంటుంది. షోల్డర్ వచ్చి సిక్స్ పెట్టుకోవాలి. హార్మోల్ వచ్చి six and half, six and half దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఫోర్టీన్ దగ్గర ఒక మార్కు, ట్వంటీ వన్ దగ్గర ఒక మార్కు, మూడు మార్కులు చేసుకోవాలి. చేసుకొని ఇలా నేను గీస్తున్నట్టు గీసుకోవాలి. హార్మోల్ దగ్గర వన్ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. బ్యాక్ సైడ్ది వన్ అండ్ హాఫ్, ఒక హాఫ్ ఇంచ్ తోటి కరువు తీయాలి ఫ్రంట్ పార్ట్ కోసం. ఇది forty two size top. Forty two నుంచి నాలుగో భాగం నాలుగో భాగం తీసుకుంటే టెన్ అండ్ హాఫ్ వస్తుందండి. టెన్ అండ్ హాఫ్ ఇక్కడ టెన్ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. టెన్ అండ్ హాఫ్ దగ్గర ఒక mark plus two inch extra పెట్టుకోవాలి ఖర్చుల కోసం. సిక్స్ అండ్ హాఫ్ కరెక్ట్ రాస్తున్నా, మంచిగా చూడండి. ఫోర్టీన్ దగ్గర ఒక మార్కు, ట్వంటీ వన్ దగ్గర ఒక మార్కు. ఇక్కడ టెన్ అండ్ హాఫ్ కదా, ప్లస్ టూ ఎక్స్ట్రా. ఇక్కడ ఫోర్టీన్ దగ్గర nine and half plus two extra, two inch extra. Twenty one దగ్గర మీ నడుం సైజ్ ఎంత ఉంటుందో అంత పెట్టుకోవాలి. నాదైతే పదకొండు అంటే ఫోర్టీ ఫోర్ అన్నట్టు. ఫోర్టీ ఫోర్లో నాలుగో భాగం eleven plus one inch extra పెట్టుకోవాలి. ఇక్కడ కింద కూడా లెవెన్ ఇంచ్ పెట్టుకోవాలి. ఎక్స్ట్రా వన్ ఇంచ్ తోటి ట్వెల్వ్ ఇంచెస్ పెట్టుకోవాలి మొత్తం. చూడండి, ఇది లెవెన్ ఇంచెస్ ఉంది. ఖర్చుల కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా అంటే ట్వెల్వ్ మొత్తం కింద. ఇప్పుడు స్కేల్ తోటి మార్క్ చేసుకోవాలి. నేను క్లియర్గా అన్నీ రాసినండి, మంచిగా చూసి కట్ చేసుకోండి.
ఫార్టీ సైజు హైటు అయితే మనం లైనింగు థర్టీ ఎయిట్ పెట్టుకోవాలి. టూ టూ త్రీ ఇంచెస్ తక్కువ ఉండాలి లైనింగు మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే. థర్టీ ఎయిట్ పెట్టుకున్న లైనింగ్ చూడండి. ఇక్కడ నెక్ త్రీ ఇంచెస్, డౌన్ కూడా సిక్స్ ఇంచెస్ పెట్టుకోవాలి. సిక్స్ సరిపోతుందండి, ఎక్కువ పెట్టొద్దు టాప్కు. దీంట్లో మనం ఏదన్నా డిజైన్ గీసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు కట్ చేస్తా. అంతే, చాలా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో టాప్ స్టిచ్చింగ్ వీడియో పెడతా చూడండి. ప్యాంట్ కటింగ్ వీడియో కూడా పెడతా, అన్ని స్లీవ్స్ వీడియో కూడా పెడతా. అన్నీ కరెక్ట్గా ఒకటి తర్వాత ఒకటి చూస్తే అర్థమవుతుంది. చూడండి, కరెక్ట్గా హాఫ్ ఇంచ్ డౌన్ చేసుకొని హాఫ్ ఇంచ్ కట్ చేసుకోవాలి ఇక్కడ షోల్డర్ దగ్గర. ఇప్పుడు ట్వంటీ వన్ దగ్గర ఒక టక్స్, ఫోర్టీన్ దగ్గర ఒక టక్స్, ఇక్కడ మన మెజర్మెంట్కు కరెక్ట్ సరిపోయేటట్టు ఒక టక్స్ ఇచ్చుకోవాలి. ఇక్కడ కూడా నెక్ దగ్గర ఇక్కడ హెచ్చు తగ్గులు ఉంటాయి కదా, ఒక హాఫ్ ఇంచ్ అంతా మంచిగా మార్జిన్ చేసుకొని కట్ చేసుకోవాలి కరెక్ట్గా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా చాలా వీడియోస్ పెడతా, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇది ఫ్రంట్ పార్ట్, ఎప్పుడైనా ఫ్రంట్ పార్ట్కే కరువు ఉంటుంది, హాఫ్ ఇంచు అయిపోయింది ఫ్రెండ్స్. లైనింగ్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ మీద వేసుకొని కట్ చేసుకోవాలా కరెక్ట్గా. కరెక్ట్ ఫోర్టీ సైజ్ కాబట్టి ఫోర్టీ వన్ పెట్టుకోవాలి, ఫోర్టీ వన్ ఉండాలి మెయిన్ ఫ్యాబ్రిక్. అంతే ఫ్రెండ్స్, ఐరన్ చేసుకొని మంచిగా కట్ చేసుకోవాలి. నేను ఐరన్ చేసుకోలేదు కాబట్టి కట్ చేయలేదు, ఐరన్ చేసి కట్ చేస్తా. మీకు చూపించడం కోసం ఇట్లా చేస్తున్నా లైనింగు. నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.